హాయ్ ఫ్రెండ్స్, మా ఉద్దాన ప్రాంతంలో వర్షాలు లేక ఎండిపోతున్న వరి పైరును గమనించండి. మా రైతులు ఊరుకుంటారా?
నీరు నీరు నీరు, రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు. గుండెలన్ని బీడు, ఆశలన్ని మోడు, ఆదరించు నాథుడెవ్వరు? అన్నదాత గోడు నింగినంటే నేడు, ఆలకించువారు ఎవ్వరు? నీరు నీరు నీరు, రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు?
చాలా దూరంగా ఉన్న చెరువులోంచి వాటర్ ఇంజిన్లతో ఇలా పైపులు చాపి మా పంటలకు సాగునీరు అందిస్తున్నాము. ఒకసారి చూడండి. ఈ డెలివరీ పైపులను చెరువు నుంచి సుమారు కిలోమీటర్ దూరంలో ఉన్న పొలానికి చాపడం చాలా కష్టం ఫ్రెండ్స్. మా పంటను బ్రతికించుకోవాలనే ఉద్దేశంతో రేయనక పగలనక రోజంతా కష్టపడి మా పంట పొలాలకు ఇలా నీరందించాము. చివరకు మా గ్రామ చెరువు కూడా ఖాళీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? మీరు చెప్పండి ఫ్రెండ్స్.
గొంతు ఎండిపోయే, పేగు మండిపోయే, గంగ తల్లి జాడలేదని. నీటిపైన ఆసే నీరుగారిపోయే, రాత మారుదారి లేదని. దాహమారుతుందా, పైరు పండుతుందా, ధారలైన కంటి నీటితో? నీరు
చెరువులో నీరు తోడి తోడి చెరువు కూడా ఎండిపోయింది. ఇంకా మాకు వర్షమే గతి. కానీ చివరి ప్రయత్నంగా ఇలా ట్యాంకులతో కూడా మా పొలాలకు నీరు పెట్టాం. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్.
గుండెలన్ని బీడు, ఆశలన్ని మోడు, ఆదరించు నాథుడెవ్వరు?
నేల తల్లి నేడు అంగిలారిపోయే, మూగబోయే రైతు నాగలి.
చెరువులో మొత్తం నీరు పెట్టినా, ఇంకా ట్యాంకులతో కూడా నీరు పెట్టినా మా పంట పండలేదు. చివరకు పశువులకు మేతగానైనా ఉపయోగపడుతుందని ఇలా కోసివేసి పశువులకు వేస్తున్నాం.
ఆయువంత చూడు ఆర్తనాదమాయే, గొంతు కోసుకుంది ఆకలి.